CPIM party Adilabad లో రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడినటువంటి నేపథ్యంలో, లోక్సభకి మరొక 2 నెలల్లో ఎన్నికలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వానికి గుర్తు చేయటం కోసం, అదేవిధంగా adilabad ప్రజలను అప్రమత్తం చేసేదానికోసం ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. Adilabadలో cement factory అనేది ఆల్రెడీ ఉంది. ఇందాక మన మల్లేష్ చెప్పినట్టు 25 సంవత్సరాల క్రితం దాన్ని మూతేశారు ఆనాడున్న BJP పాలకులు. పోయినసారి పార్లమెంట్ ఎన్నికలప్పుడు 2019లో Adilabadలో మీటింగ్ పెట్టినటువంటి BJP జాతీయ నాయకులు మా వాడిని గెలిపిస్తే Adilabadలో సీసీఐని మేము తెరిపిస్తామని చెప్పి హామీ ఇచ్చారు. పార్లమెంట్ ఎన్నికలు అయిపోయి 5 ఏళ్ళు అవుతుంది. మళ్ళీ వచ్చిన ఎన్నికలు ఈ రోజు వరకు సీసీఐని తెరిపించలేదు. కాబట్టి adilabad ప్రజానీకం తరపున కేంద్ర ప్రభుత్వానికి చెప్పేది ఏంటంటే, రేపు లోక్సభలో మీరు ఎన్నికల్లో ఓట్లు అడగటానికి వచ్చే లోపల ఈ Adilabadలో సిమెంట్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థని తిరిగి తెరిపించిన తర్వాతనే ఓటు అడగటానికి రావాలి అని మేము చెప్పటం కోసం ఈ కార్యక్రమం చేస్తున్నాం. అంతేకాదు, ఈ Adilabadలో భారత రాష్ట్ర సమితి బీఆర్ఎస్, అదేవిధంగా రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్, ఈ రెండు పార్టీలు కూడా మీ మధ్యలో ఉన్నటువంటి రాజకీయ భేదాభిప్రాయాలు పక్కన పెట్టి ఈ సీసీఐని సాధించడం కోసం జరిగే పోరాటంలో మీరు ఒక్క తాటి మీదకి, ఒకే వేదిక మీదకి రావాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజు మేము చేస్తున్న పోరాటం ఇది కేవలం CPIM పార్టీకో లేకపోతే కొద్దిమంది ఎవరికో ప్రయోజనం కోసం కాదు. ఇది adilabad జిల్లా ప్రయోజనాల కోసం, ఇక్కడ పారిశ్రామిక అభివృద్ధి కోసం, అదేవిధంగా ఈ రాష్ట్రం మొత్తం మీద సిమెంట్ అవసరాలు చాలా ఉన్నాయి. ఆ సిమెంట్ అవసరాలు కూడా తీరేదానికి అవకాశం ఉన్నది. కాబట్టి ఈ యొక్క పోరాటంలో సకల రాజకీయ పార్టీలు, స్వచ్ఛంద సంస్థలు, ప్రజా సంఘాలు అందరూ కూడా ఈ పోరాటంలో కలిసి రావాలి. మేము కూడా Adilabadలో పెద్ద ఎత్తున పాదయాత్ర చేయాలనుకుంటున్నాం. ఈ పాదయాత్ర కార్యక్రమానికి కూడా అందరూ కూడా సంఘీభావం తెలపాలని చెప్పి త్వరలో మేము చెప్తా ఉన్నాం. కాబట్టి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నిర్ణయం తీసుకోవాలి. మేం పెట్టిన పరిశ్రమని BJP వాళ్ళు మూతేశారు కాబట్టి ఆ BJP వాళ్ళు కనుక మళ్ళీ తెరిపియకపోతే అది మేమే తెరిపిస్తాం, అది మేము బాధ్యత తీసుకుంటాం, మేము టేక్ ఓవర్ చేస్తామని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయం చేసుకోవాలి. BJP చేతగాందని చెప్పి నిరూపించాలి. ఎందుకంటే adilabad జిల్లాని మేము దత్తత తీసుకుంటాం, adilabad జిల్లాని మేము అభివృద్ధి చేస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వం చెప్తా ఉంది. మేము స్వాగతిస్తున్నాం మీ అభిప్రాయాన్ని. మీరు గనక ఆ రకమైన మంచి పని చేస్తే మేము మీకు మద్దతు ఇచ్చే దాంట్లో మేము అగ్రభాగాన ఉంటాం. అంతేకాదు, ఈ adilabad ప్రజలు కూడా మీకు బ్రహ్మరథం పడతారు. దీనికి అయ్యే పెద్ద ఖర్చు కూడా ఏం లేదు. అక్కడ cement factory ఉంది, అక్కడ టౌన్షిప్ ఉంది, అక్కడ భూములు ఉన్నాయి, మరో పక్కన గనులున్నాయి. ఆ గనుల్లో 100 సంవత్సరాలకు సరిపడేటువంటి సున్నపు రాయి ఉంది, కార్మిక వర్గం ఉంది. కాబట్టి ఇక్కడ ఈ దేనికి లోటు లేదు. అదేవిధంగా రైతులు ఆ గనుల కోసం ఆనాడు భూములు ఇచ్చారు, టౌన్షిప్ కోసం భూములు ఇచ్చారు, ఫ్యాక్టరీ కోసం భూములు ఇచ్చారు. ఆ నిర్వాసితులు కూడా ఇవాళ సంతోషపడే అవకాశం ఉంది. లేకపోతే మా భూములు మాకు ఇచ్చేయండి అని చెప్పేసి నిర్వాసితులు డిమాండ్ చేస్తా ఉన్నారు. అదేవిధంగా adilabad నుంచి ఇవాళ హైదరాబాద్ పోవాలంటే వయా మహారాష్ట్ర మీదుగా 5-6 గంటల ప్రయాణం చేయాల్సి వస్తా ఉంది. 9 గంటల అదనంగా అవుతా ఉంది. కాబట్టి డైరెక్ట్ గా ఆర్మూర్ రైల్వే లైన్ కనుక వేసినట్లయితే adilabad వాసులు ఈరోజు చాలా తక్కువ టైంలో హైదరాబాద్ చేరుకునే అవకాశం ఉంది, ట్రాన్స్పోర్ట్ డెవలప్ అయ్యే అవకాశం ఉంది, అదేవిధంగా డబ్బులు ఖర్చు తక్కువయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఆర్మూర్ రైల్వే లైన్ గురించి కూడా కేంద్ర ప్రభుత్వం అనేక హామీలు ఇచ్చింది, ఈ రోజు వరకు కూడా అది చేయలేదు. అంతేకాదు, adilabad లో విమానాశ్రయం కడతామంటే ఇక్కడ భూసేకరణ జరిగింది, వందల ఎకరాల భూముల్ని సేకరించారు. కానీ ఈ రోజు వరకు కూడా ఇక్కడ adilabad లో విమానాశ్రయం కట్టలేదు. కాబట్టి ఈ మూడింటికి కూడా ఫిబ్రవరి నెల లోపల వీటన్నిటికి కూడా పనులు ప్రారంభించి నిధులు కేటాయించకపోతే ఈ రాష్ట్రం, ఈ జిల్లాలో ఉన్న రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, సంస్థలన్నీ కూడా రేపు ఓట్ల కోసం వచ్చేటువంటి కేంద్ర పాలకులని నిలదీయటం కోసం సిద్ధమైతే ఖచ్చితంగా అవన్నీ మనకు వచ్చే అవకాశం ఉంటది. అడగందే అమ్మాయిని అన్నం పెట్టదంటారు. కానీ ఈ రోజు మనం గట్టిగా నిలదీయకపోవటం వల్ల మొన్న BJP వాళ్ళు ఇంతకుముందు ఆల్రెడీ ఎంపీ సీటు ఉన్నారు, కానీ మొన్న ఈ సమస్యలు ఏం పరిష్కారం చేయకపోయినా BJP తరఫున మళ్ళీ ఎమ్మెల్యే గెలిచాడు adilabad లో. అంటే అర్థం ఏంటి? వాళ్ళు మతాలు, గొడవలు, తెగల మధ్య చిచ్చు, మతాల మధ్య చిచ్చు, విద్వేషాలు కొడతా ఉంటే ఆ విద్వేషాల ఉచ్చులో పడి మనం adilabad అభివృద్ధిని మర్చిపోతున్నాం. కాబట్టి దీన్ని మనం దాన్ని ఎజెండాగా చేయలేకపోతున్నాం. కాబట్టి ఆ రకంగా వాళ్ళు రెచ్చిపోతున్నారు అనేది మనం adilabad ప్రజలు గుర్తుపెట్టుకుని రేపు ఇలాంటి విద్వేషకర రాజకీయాలకు కాకుండా adilabad అభివృద్ధికి సంబంధించినటువంటి సిమెంట్ పరిశ్రమ, ఆర్మూర్ రైల్వే లైను, విమానాశ్రయం, అదేవిధంగా ఇక్కడ కేంద్ర ప్రభుత్వంతో రిలేటెడ్ గా ఉన్నటువంటి మరికొన్ని పరిశ్రమలు ఉన్నాయి, వాటన్నిటిని పరిష్కారం చేయాలని చెప్పి మళ్ళీ మేము ఈ యొక్క ఉద్యమాన్ని పునః ప్రారంభిస్తున్న సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకానికి మా యొక్క విజ్ఞప్తిని తెలియజేస్తూ రాబోయే కాలంలో ఈ పోరాటం కొనసాగుద్దని, కాంగ్రెస్, బీఆర్ఎస్ లాంటి పార్టీలని ఒకే వేదిక మీదకి తీసుకొస్తామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.